ఒకప్పుడు ఆ ఊరి చివరన ఒక పురాతనమైన బంగ్లా ఉండేది. ఆ బంగ్లా చుట్టూ దట్టమైన అడవి, భయంకరమైన వాతావరణం ఉండేవి. ఆ బంగ్లాలోకి వెళ్లాలంటేనే ఊరి ప్రజలు భయపడేవారు. ఆ బంగ్లాలో ఒక రహస్యమైన దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపాన్ని సొంతం చేసుకుంటే అంతులేని శక్తులు వస్తాయని ఊరి ప్రజలు నమ్మేవారు. కాని ఆ దీపానికి ఒక భయంకరమైన మాంత్రికుడు కాపలా కాస్తున్నాడు. చాలామంది సాహసికులు ఆ దీపాన్ని సొంతం చేసుకోవడానికి ప్రయత్నించారు. కాని వారెవరూ ఆ మాంత్రికుడిని దాటి వెళ్ళలేకపోయారు. ఆ మాంత్రికుడు ఎంతో శక్తివంతుడు, మాయాజాలంలో ఆరితేరినవాడు. అతన్ని ఓడించడం ఎవరి తరం కాలేదు. ఒకరోజు ఆ ఊరికి రాము అనే యువకుడు వచ్చాడు. రాము ఎంతో సాహసికుడు, తెలివైనవాడు. ఆ దీపం గురించి తెలుసుకున్న రాము దాన్ని సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఊరి ప్రజలు రాముని వారించినా అతను వినలేదు. రాము ఆ బంగ్లాలోకి ప్రవేశించాడు. అక్కడ అతనికి ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. మాయాజాలం, భయంకరమైన జీవులు రాముణ్ణి అడ్డుకున్నాయి. కాని రాము తన తెలివితో, ధైర్యంతో అన్ని ఆటంకాలను దాటుకుంటూ ముందుకు సాగాడు. చివరికి రాము ఆ మాంత్రికుడిని చేరుకున్నాడు. మాంత్రికుడు తన మాయాజాలంతో రాముణ్ణి భయపెట్టడానికి ప్రయత్నించాడు. కాని రాము భయపడకుండా మాంత్రికుడితో పోరాడాడు. రాము తన తెలివితో, ధైర్యంతో మాంత్రికుడి మాయాజాలాన్ని తిప్పికొట్టాడు. చివరకు మాంత్రికుడిని ఓడించాడు. రాము ఆ దీపాన్ని సొంతం చేసుకున్నాడు. ఆ దీపం వల్ల రాముకు అంతులేని శక్తులు వచ్చాయి. రాము ఆ శక్తులను ఉపయోగించి ఊరి ప్రజలకు సహాయం చేశాడు. ఊరి ప్రజలు రాముని దేవుడిలా కొలిచారు. ఆ దీపం వల్ల రాముకు శక్తులు రావడమే కాకుండా అతను ఆ ఊరి ప్రజలకు ఒక ఆశాకిరణం అయ్యాడు. రాము తన శక్తులను మంచి పనులకే ఉపయోగించాడు. ఆ ఊరిని సుఖసంతోషాలతో నింపాడు.